వరల్డ్ ట్రామా దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అమృత హాస్పిటల్ న్యూరోకేర్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. వాహన చోదకులకు ఉచితంగా హెల్మెట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Kothapeta C I Veeraiah, east traffic C I Ashok Kumar, doctor Upaturi Hemanth, doctor Maddi Vinod Kumar, doctor Shravan తదితరులు పాల్గొన్నారు. హెల్మెట్ లేని కారణంగా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మరణాలు సంభవిస్తున్నాయని వారు తెలిపారు. బైక్ నడిపేవారు హెల్మెట్, కారు నడిపేవారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. తమ విలువైన ప్రాణాలను కాపాడుకునేందుకు అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని విజ్ఞప్తి చేశారు.
సందర్భంగా మన అమృత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో హేమంత్ న్యూరో కేర్ వారు, డాక్టర్ హేమంత్ గారు ఆధ్వర్యంలో ట్రాఫిక్ అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలి. ఈ రోడ్డు యాక్సిడెంట్స్ కి సంబంధించి హెడ్ ఇంజురీతో ఉంది కాబట్టి సో దాన్ని అవాయిడ్ చే బాధ్యతగా వాళ్ళు కొన్ని హెల్మెట్స్ ప్రజలకి ఈరోజు పంచాలని చెప్పేసి దాని ద్వారా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ప్రజల్లో తీసుకురావాలి. అదేవిధంగా సిగ్నల్స్ దగ్గర కూడా ఈ జంప్ చేయకుండా సిగ్నల్స్ అన్నీ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలనే విధంగా కొన్ని మన వాళ్ళు కీ చైన్స్ కూడా పబ్లిక్ కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి ప్రజల అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి అమృత హాస్పిటల్స్ యాజమాన్యం, అదేవిధంగా డాక్టర్ హేమంత్ గారికి ట్రాఫిక్ పోలీస్ తరఫున మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ప్రజలకు కూడా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మనకేమి కాదు, మన ఇంట్లో ఏమి కాదు, మనకేమి కాదు అనే ఒక నెగ్లిజెన్స్ ని విడనాడి మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటారు, మనం సేఫ్ గా ఇంటికి చేరితేనే మన మీద డిపెండ్ అయినటువంటి భార్య, అదేవిధంగా తల్లిదండ్రులు, అదేవిధంగా పిల్లలు కూడా సేఫ్ గా ఉంటారు. ఆ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నిర్లక్ష్యంగా ఉండకుండా.
సో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో మనుషులు చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన చేతిలో ఉండే బండి, మన చేతిలో ఉండే రూల్స్, మన చేతిలో ఉండే ట్రాఫిక్ అయినా ఇలా దిక్కులేని చావులు చావడం is not right. Helmet పెట్టుకుంటే తొంభై శాతం ఇటువంటి చావులు మనం ఆపొచ్చు. ఎక్కడైతే నెలల కొద్ది హాస్పిటలైజేషన్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంటుందో, ఒక చిన్న చేంజ్, ఒక హెల్మెట్ పెట్టుకుంటే కనుక నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ రోజు వరల్డ్ ట్రామా డే సెలబ్రేట్ చేస్తున్నాం. అండ్ దాని గురించి ఇలా ర్యాండమ్ పర్సన్స్ కి హెల్మెట్ లేకుండా బండి నడిపే వాళ్ళందరికీ హెల్మెట్స్ పంచడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ కి సహకరించిన ట్రాఫిక్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో వెరీ
ప్రైమరీగా wear helmet save life, main slogan wear helmet save life. దాంతోపాటు ప్రతి డ్రైవర్ కూడా లైసెన్స్ కలిగి ఉండాలి. అ- అదే విధంగా వెహికల్ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. లైసెన్స్ ఇన్సూరెన్స్ ఉంటే రేపు ఏదైనా పొరపాటు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ వాళ్ళకి కాంపన్సేషన్ వస్తుంది. ప్లస్ ఫ్యామిలీస్ కొంచెం సపోర్ట్గా ఉంటాయి. అదేవిధంగా ఈ ట్రాఫిక్ రూల్స్ కానివ్వండి, ట్రాఫిక్ అవేర్నెస్తో డ్రైవింగ్ చేస్తే మేజర్గా యాక్సిడెంట్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ప్లస్ అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా పర్సనల్ ఇన్సూరెన్సెస్ కూడా చేసుకోవాలి. మనకు వచ్చే ఆదాయంలో కొంత సేవ్ చేసుకొని పర్సనల్ ఇన్సూరెన్స్ పెట్టుకుంటే వెహికల్ ఇన్సూరెన్స్ తో పాటు పర్సనల్ ఇన్సూరెన్స్ కూడా యాడ్ అయితే ఏదైనా పొరపాటు జరిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కూడా కొంచెం సపోర్ట్ గా ఉంటుంది. వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇంకో దానికి కూడా సపోర్ట్ గా ఉంటుంది. ఏది ఏమైనా కానీ ఏది ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా అందరూ కూడా క్షేమంగా బయటకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళడం అనేది ట్రాఫిక్ సైడ్ నుంచి కానీ మా సైడ్ నుంచి కూడా మా టార్గెట్ అది. ఆ, డాక్టర్ గారు ఈ కార్యక్రమంలో మంచి మంచి కార్యక్రమాన్ని పెట్టిన హేమంత్ గారికి ప్లస్ మన వినోద్ గారికి కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ కూడా పెడతా ఉంటే పబ్లిక్ లో అవేర్నెస్ వస్తుంది. దాని మీద ఈ ట్రాఫిక్ యాక్సిడెంట్ తగ్గి లేవ్ సేవ్ లైఫ్ సేవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు.